రాష్ట్రంలో టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వం ఎలా కష్టపడి ప్రజలకు పనులు చేస్తుందో అందరికీ తెలిసిన విషయమే అని భూమా అఖిలప్రియ అన్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో భూమా అఖిలప్రియ నివాసంలో ఆమె మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ నాయకులు ఎన్నో కష్టాలకు గురిచేసి తప్పుడు కేసులు పెట్టించి మరీ చాలా ఇబ్బందులకు గురి చేశారని వాపోయారు. కానీ అవన్నీ మనసులో పెట్టుకోకుండా ప్రజల అభివృద్ధి మాకు ముఖ్యమని ప్రజల కోసం పాటుపడుతుంటే అనవసరమైన వ్యాఖ్యలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు.
సమస్యలు తీర్చడానికి కష్టపడుతున్నారో అందరూ కూడా గమనిస్తున్నాము. గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పరిపాలన చేసినప్పుడు కక్ష రాజకీయాలు, కుట్రలు, తప్పుడు కేసులు ఈ విధంగా పరిపాలన చేసి ప్రజల జీవితాలతో ఆడుకోవడం జరిగింది. ఆళ్లగడ్డ కూడా చాలా సందర్భాల్లో మరి మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆళ్లగడ్డలో జరిగిన అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, తప్పుడు కేసుల గురించి కావచ్చు, ఎన్నో రకాలుగా పోరాటాలు చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు తీర్చడానికి అటు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే కేంద్రం నుంచి కూడా సపోర్ట్ తీసుకొని ఆళ్లగడ్డకి నిధులు ఎట్లా తీసుకురావాలి, ఏ విధంగా ఆళ్లగడ్డని అభివృద్ధి చేయాలనే విషయంలో మేము కూడా ఎప్పటికప్పుడు చర్చలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా వరకు సీఎం రిలీఫ్ ఫండ్స్ కావచ్చు, లేకపోతే రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, కొత్త ఇల్లు కావచ్చు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేము కూడా ప్రజలకి అందుబాటులో ఉండడం జరుగుతుంది. కానీ నేను లేని సందర్భంలో, నేను అందుబాటు లేని సందర్భంలో ప్రజలు ఇంటికాడికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోలేని పరిస్థితి ఉండకూడదని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.